ప్రాచీన కాలంలో సృష్టికర్త బ్రహ్మకు అనేక మంది సంతానం ఉంది. వారిలో ఒకరు ప్రజాపతి దక్షుడు. అతడు యజ్ఞకర్మల్లో నిష్ణాతుడు, కానీ అత్యంత గర్విష్ఠుడు కూడా. దేవతలలో శివుడు మాత్రం ఎప్పుడూ విభిన్నంగా ఉండేవాడు. భస్మం రాసుకొని, పాములను అలంకరించుకొని శ్మశానాల్లో నివసిస్తూ విరాగి రూపంలో దర్శనమిచ్చేవాడు. దక్షుడు ఈ రూపాన్ని అసహ్యించుకునేవాడు. కానీ దక్షుని కుమార్తె సతీదేవి చిన్నప్పటి నుండి శివుని పతిగా కోరుకుంది. ఆమెకు శివునిపై అపారమైన భక్తి, ప్రేమ ఉండేది. దక్షుడు మొదట నిరాకరించినా బ్రహ్మదేవుడి సలహా మేరకు చివరకు శివునికి తమ కుమార్తెను ఇచ్చాడు. వివాహం సఫలమై సతీ కైలాసానికి వెళ్ళి శివునితో ఆనందంగా జీవించింది. అయినప్పటికీ దక్షుని మనసులో శివుడిపై ద్వేషం మిగిలే ఉంది. కొన్ని సంవత్సరాల తర్వాత దక్షుడు ఒక మహాయజ్ఞం చేయాలని నిర్ణయించుకున్నాడు. ఆ యజ్ఞం ద్వారా దేవతలందరి నుండి కీర్తి, ఆశీర్వాదం పొందాలనే ఉద్దేశ్యంతో దక్షుడు దేవతలు, ఋషులు, గంధర్వులు, యక్షులు, దానవులు అందరినీ ఆహ్వానించాడు. కానీ ఒక్క దేవుణ్ణి మాత్రం ఆహ్వానించలేదు. అదే పరమశివుడు. దక్షుడు ఉద్దేశపూర్వకంగానే శివుడిని ఆహ్వానించలేదు. ఈ విషయం తెలుసుకున్న సతీదేవి తన భర్త శివుడిని అడిగింది, నా తండ్రి యజ్ఞం చేస్తున్నాడు, మనం వెళదామా? అప్పుడు శివుడు చిరునవ్వుతో అన్నాడు, సతీ, నిన్ను ఆహ్వానించలేదు కదా, ఆహ్వానం లేకుండా వెళ్ళడం మనకు తగదు. కానీ సతీ అప్పుడు అన్నది, ఆయన నా తండ్రి, తండ్రి ఇంటికి ఆహ్వానం అవసరమంటారా అని తన నిర్ణయం తీసుకుంది. శివుడు అప్పుడు తన మౌనంతో ఆమెకు అనుమతినిచ్చాడు. సతీ తన భర్తను వదిలి తండ్రి యజ్ఞానికి వెళ్ళింది. అక్కడికి చేరినప్పుడు ఆమెకు ఎవరూ సాదరంగా స్వాగతం పలకలేదు. దక్షుడు మాత్రమే కాదు, అతని భార్య, కుమార్తెలు మరియు అక్కడున్న దేవతలందరూ సతిని దూరంగా చూశారు. యజ్ఞవేదికపై శివుడి పేరు కూడా లేనిది చూసి సతీ మనసు బరువెక్కింది. ఆమె తండ్రిని ఇలా అడిగింది, నాన్న, ఎందుకు నా భర్తను అవమానించావు? ఆయన సమస్త విశ్వాధిపతి, జగన్నాథుడు, నీలకంఠుడు. కాని దక్షుడు అహంకారంతో, నీ భర్త శ్మశానవాసి, పిశాచులతో తిరుగుతాడు, అతనికి యజ్ఞాల్లో స్థానం లేదు అని తిట్టాడు. ఆ మాట సతీ మనసు చీల్చివేసింది. ఆమె తీవ్రంగా బాధపడి, ఇలాంటి తండ్రి నుంచి పుట్టడం నాకు అవమానం, ఈ శరీరాన్ని ధరిస్తూ ఉండటం పాపం, ఈ శరీరాన్ని వదిలేస్తాను అని ప్రకటించి యజ్ఞాగ్నిలోకి దూకి ఆత్మాహుతి చేసుకుంది. ఆ వార్త కైలాసానికి చేరగానే శివుడు ఆవేశంతో మండిపోయాడు.
ఆయన కన్నుల్లోంచి అగ్నిజ్వాలలు విరజిమ్మాయి. సతీ మరణం ఆయనను విచారంలోకి నెట్టింది. కానీ ఆ దుఃఖం వెంటనే భయంకరమైన కోపంగా మారింది. శివుడు తన జటలు విప్పి భూమిపై బలంగా కొట్టాడు. ఆ జటల నుండి Veerabhadra అనే భయంకర రూపం పుట్టాడు. అతను కాలభైరవుని శక్తితో కూడిన శివ తేజస్వి. శివుడు ఆజ్ఞ ఇచ్చాడు, వెళ్ళి దక్షుని యజ్ఞాన్ని నాశనం చెయ్యి. Veerabhadra తన అనుచరులతో కలిసి యజ్ఞస్థలానికి దూసుకెళ్లాడు. ఆకాశం కంపించింది, భూమి వణికింది. యజ్ఞంలో ఉన్న దేవతలు, ఋషులు, యక్షులు అందరూ భయంతో పరారయ్యారు. యజ్ఞవేదికలలోని హవనమంటలు ఆరిపోయాయి. యజ్ఞదేవతలు తలవంచారు. Veerabhadra దక్షుడిని పట్టుకొని యజ్ఞవేదిక ముందు అతని తలను నరికి విసిరివేశాడు. ఆ ప్రళయ దృశ్యం చూసిన అన్ని లోకాలు భయభ్రాంతులయ్యాయి. తరువాత దేవతలందరూ శివుడి వద్దకు వచ్చి ప్రణమిల్లారు. వారు శివుడిని వేడుకున్నారు, ప్రభూ, దయచేసి క్షమించండి. యజ్ఞం మధ్యలో నిలిచిపోయింది. దక్షుడు తప్పు చేశాడు. కానీ యజ్ఞం పూర్తి కాకపోతే లోకాల సౌఖ్యం కుదరదు. అప్పుడు శివుడు తన కోపాన్ని నియంత్రించుకొని కరుణతో ఇలా అన్నాడు, సరే, దక్షుడు తప్పు చేశాడు, కానీ అతనిని క్షమిస్తాను. వెంటనే దక్షుడికి మేకతలను అమర్చి మళ్లీ జీవం పోశాడు. దక్షుడు శివుని పాదాల వద్ద మ్రొక్కి పశ్చాత్తాపంతో క్షమాపణ చెప్పాడు. తరువాత యజ్ఞం పూర్తి కావడంతో దేవతలందరూ శాంతి పొందారు. అయితే సతీ మరణం శివుడి మనస్సులో నిలిచిపోయిన దుఃఖం. ఆయన కైలాసంలో దీర్ఘ తపస్సు చేశారు. అనంతరం సతీదేవి తిరిగి జన్మించి హిమవంతుడు మరియు మేనాదేవి కుమార్తెగా పుట్టి పార్వతీదేవిగా అవతరించింది. ఆమె మళ్లీ శివుడిని సంపాదించి సృష్టిలో సౌఖ్యం పునరుద్ధరించింది. DakshaYagna కథ మనకు చెబుతున్నది ఏమిటంటే, అహంకారం ఎప్పుడూ నాశనానికి దారితీస్తుంది. కానీ భక్తి, ప్రేమ, వినయం ఎప్పుడూ దేవుని హృదయాన్ని కదిలిస్తాయి.